హాయ్ ఫ్రెండ్స్, మేము అడవిలోకి వచ్చాము. ఇగో ఈత పళ్ళు తెంపుకోవడానికి. చూడండి ఎలా తెంపుతున్నాడో మా హస్బెండ్. చెట్టు etakayalu. ఇది మా ప్రభాకరు కట్టె పట్టి ఎక్కుతుండు. అదిగో రాలే, దాన్ని కొట్టాలి కావచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక ఫోటో తీయ, ఫోటో తీస్తావా?
ఏ అవుతాడు.
ఒక చిన్న చుక్కలాగా ఉంది చూడు పైన. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఈత చెట్టు నుండి తునికి చెట్టుకు అయితే వచ్చాము. నిన్న మా హస్బెండ్ అయితే తీసుకొచ్చాడు. ఇవాళ దీన్ని వీడియో తీద్దామని ఇక్కడికి వచ్చాము. కొన్ని తెంపుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి చెట్టు ఇదైతే మొత్తం అడవి. ఇది అడవిలోనే ఉంటుంది చెట్టు. చాలా దూరం అయితే వచ్చాము ఫ్రెండ్స్. తెంపుతున్నాడు మా హస్బెండ్ అయితే. సో తెంపిన తర్వాత తెంపుతున్నాడు, అవన్నీ ఏరి మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. చెట్టు ఎక్కాడు మా హస్బెండ్ అయితే. ఇవైతే మా అన్నయ్య కోసం తెంపుకెళ్తున్నాం. అడిగాడైతే, ఇవి ఎక్కడ దొరకవు కదా అందుకే. సో తెంపేశాము మొత్తం.
అరే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇగో ఇందులో తెచ్చేసాము ఫ్రెండ్స్, చూపిస్తాను అండి.
మరి అవి చూస్తే మరి అది నువ్వు చెప్తే ఎంత
చూడండి ఫ్రెండ్స్, ఇక ఇది కూడా తెచ్చేసాం etakayalu. ఇవన్నీ తీసుకొని ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం ఫ్రెండ్స్. వాళ్ళకి ఇవి అక్కడ దొరకవు. ఇప్పుడే వచ్చాము, చాలా దూరం నడవడం ఉంది. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.